అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఇవాళ ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే, చాలామంది రైతులకి రైతుబంధు డబ్బులు అనేవి రావట్లేదు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లలో మనకు తెలియజేస్తున్నారు. అయితే నేను ఈ వీడియోలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి రైతుబంధు డబ్బులు ఏ విధంగా ఎవరెవరికి జమ అవుతున్నాయి, ఎంతవరకు ఇప్పటివరకు జమ చేశారు, నెక్స్ట్ ఎవరికి రాబోతున్నాయి అనే అంశాల గురించి డిస్కస్ చేయబోతున్నాను. సో ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మీకు ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్లో తెలియజేసే ప్రయత్నం చేస్తుంటాం. ఇక లేట్ చేయకుండా రైతుబంధు డబ్బులకు సంబంధించి అకౌంట్లో జమ అవుతున్నాయి అనే అంశానికి సంబంధించి సో అసలు వస్తున్నాయా రావట్లేదు అన్న గురించి మెయిన్ టాపిక్ అనమాట. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధుకి సంబంధించి అంటే ఎకరం లోపు ఉన్న రైతులు దాదాపుగా ఇరవై రెండు లక్షల మంది ఉన్నట్లుగా గుర్తించారనమాట. ఇరవై రెండు లక్షల మందికి దాదాపుగా ఆరు వందల నలభై కోట్ల రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జమ చేయడం జరిగింది. సో ఇది వెలుగు న్యూస్ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. రైతుబంధు పైసలు రైతు బ్యాంకు ఖాతాలో జమ చేయడం షురూ చేశారు. సోమవారం నుంచే ఎకరంలో భూమి ఉన్న రైతులకు పంపిణీ ప్రారంభించినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. సో ఓవరాల్గా ఏంటి అంటే ఇరవై రెండు లక్షల మందికి సంబంధించిన రైతుబంధు ఆరు వందల నలభై కోట్లు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేయడం జరిగింది. సో కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుబంధు డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో కరెక్ట్గా జమ అవుతున్నాయి అనేది నిజము. సో చాలామందిలో అయోమయం ఉన్నది, దీన్ని పోగొట్టడానికే ఈ వీడియో మీకు తీసుకొచ్చాను. అయితే ఇప్పుడు పది ఎకరాల వరకు రైతుబంధు ఇవ్వాలా, లేదంటే ఐదు ఎకరాల వరకే రైతుబంధు ఇవ్వాలా, లేదంటే సీఎం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే అందరికీ రైతుబంధు ఇస్తున్నారో అదే విధంగా ఇవ్వాలా అనే అంశాలని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ అంటే ఈ ఈ సీజన్లో ఖచ్చితంగా రైతులకి పది ఎకరాల లోపు ఉన్న రైతులకి మాత్రం రైతుబంధు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయన్నమాట. సో తాజాగా రైతు బంధుకి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లలో జమ అవుతున్నాయి. ఆల్రెడీ దాదాపుగా నాలుగు ఆరు వందల నలభై కోట్లు రైతుల అకౌంట్లో పడ్డాయి అనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడే మీ తోటి రైతు సోదరులకి షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్లు మీరు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.